ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రోటోకాల్ ఉల్లంఘిస్తూ ప్రజాస్వామ్యాన్ని పాతర వేస్తున్నారని బీఆర్ఎస్ తొగుట మండల పార్టీ అధ్యక్షుడు జీడిపల్లి రామరెడ్డి అన్నారు. ఏ హోదాలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తున్నారని ప్రశ్నించారు. ప్రోటోకాల్ ఉల్లంఘించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. మల్లన్న సాగర్ నుండి దుబ్బాక కాలువకు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి స్థానిక ప్రజాప్రతినిధులు లేకుండానే ఇన్ఛార్జ్ మంత్రి నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. కూడవెల్లి వాగులో సైతం ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులకు సమాచారం ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు నీటిని విడుదల చేసి ప్రోటోకాల్ ఉల్లంఘించారని అన్నారు. గతంలో ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి హయాంలో మంజూరైన పలు అభివృద్ధి పనులను రద్దు చేశారని, వాటిని కొత్తగా మంజూరు చేసి కొబ్బరికాయలు కొడుతున్నారన్నారు. ప్రోటోకాల్ ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తామన్నారు. కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు MD Kaleemuddin, MPTC Velupula Swamy, market committee vice chairman Kandi Ramreddy, మండల పార్టీ మాజీ అధ్యక్షుడు చిలువేరి మల్లారెడ్డి, మండల యూత్ అధ్యక్షుడు మాదాసు అరుణ్ కుమార్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలు అయిందో కాలేదో కానీ అన్ని ప్రోటోకాల్ పద్ధతులను ఉల్లంఘిస్తూ ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్నారు. ఈ విధంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మొన్న మల్లన్నసాగర్ నుంచి దుబ్బాక కాలువకు నీళ్లు విడిచే సందర్భంలో కూడా అర్ధరాత్రి అపరాత్రి వచ్చి స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కనీసం సమాచారం ఇవ్వకుండా నీళ్లు విడుదల చేసిర్రు. అలాగే మన కొండపోచమ్మ కాలువ నుంచి కూడవెల్లి వాగులో నీళ్లు విడిచినప్పుడు కూడా ప్రోటోకాల్ ఉల్లంఘన చేసిర్రు. ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వలేదు. శాసనసభ్యునిగా దుబ్బాక నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేకు కనీసమైన ప్రోటోకాల్ పాటించకపోవడం, ప్రజాస్వామ్యంలో శాసనసభ్యునికి స్థానిక ప్రజాప్రతినిధులకు ప్రోటోకాల్ ఇచ్చకుండా ఇది కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం లేక నిర్వహిస్తున్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు స్థానిక ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్యే గారిని అవమానిస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వీళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కలెక్టర్ గారిని కోరుతున్నాం. కలెక్టర్ గారు స్పందించకపోతే, ప్రభుత్వం స్పందించకపోతే మేము శాంతియుత పద్ధతిలో పెద్ద ఎత్తున నిరసన తెలుపుతాం, ఎక్కడిదక్కడ అడ్డుకుంటామని చెప్పి విధంగా తెలియజేస్తున్నాం.